మూఢ నమ్మకాలకు స్వస్తి చెబుతూ సైన్స్ యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ముందుకు వెళ్లేదే జన విజ్ఞాన వేదిక అని, సైన్స్ పరిజ్ఞానాన్ని పాఠశాల స్థాయి నుంచే పిల్లలకు అవగాహన కలిగించడానికి చెకుముకి టాలెంట్ టెస్ట్ ను సమగ్ర శిక్ష వారి ద్వారా నిర్వహిస్తూ ఉన్నామని జిల్లా జన విజ్ఞాన వేదిక ఉపాధ్యక్షుడు దాసరి గురుస్వామి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మండల స్థాయి చెకుముకి టాలెంట్ పోటీలు ఈ రోజు నిర్వహించారు. జన విజ్ఞాన వేదిక జిల్లా ఉపాధ్యక్షుడు దాసరి గురుస్వామి, ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు కాశయ్య ముఖ్య అతిథులుగా పాల్గొని చెకుముకి టాలెంట్ టెస్ట్ ప్రశ్న పత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మండలంలోని వివిధ పాఠశాలల నుండి 30 మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జన విజ్ఞాన వేదిక జిల్లా ఉపాధ్యక్షుడు దాసరి గురుస్వామి మాట్లాడుతూ పిల్లల్లోని సృజనాత్మకతను వెలికితీసి వాళ్ళలో సైన్స్ ఆవిష్కరణను కలిపి ప్రజల్లో మూఢనమ్మకాలు తొలగించేది జన విజ్ఞాన వేదిక లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక జిల్లా కార్యదర్శి విశ్వరూపం, జన విజ్ఞాన వేదిక మండల అధ్యక్షుడు ఈశ్వర్ కుమార్, పవన్ కళ్యాణ్, ఇతర పాఠశాల ఉపాధ్యాయులు, ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాలలో జనజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సంబరాల్లో భాగంగా ఈరోజు చెకుముకి ప్రతిభా పరీక్ష జరుగుతున్నది. కొమరోలు మండలం నుండి దాదాపుగా 10 టీములు పార్టిసిపేట్ చేశారు. 8 స్కూళ్ళు పాల్గొన్నాయి. చాలా సంతోషం. ఎలాంటి కార్యక్రమాల్లో విద్యార్థులు పాల్గొనడం వల్ల విద్యార్థుల్లో ఉన్నటువంటి క్రియేటివిటీ, సృజనాత్మకత, తెలివితేటలు, ఆలోచన శక్తి ఎంతో పెరుగుతుంది. అదేవిధంగా ఇలాంటి టాలెంట్ టెస్ట్లో పాల్గొనడం వల్ల భవిష్యత్తులో అన్ని రంగాల్లో విద్యార్థులు రాణిస్తారని చెప్పి ఆశిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. చాలా విజయవంతంగా జరుగుతుంది.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని చెరువు కట్ట